హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పదిహేను రూపాయల పొదుపుతోని పద్దెనిమిది లక్షల రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నదైతే చూసేద్దామండి. వీడియోని చూసే ముందు ఒక్క రిక్వెస్ట్ అండి నాది, వీడియోని అయితే మొత్తం చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు money సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము పదిహేను రూపాయల పొదుపుతోని పద్దెనిమిది లక్షల రూపాయలు చేసుకోవాలి అనుకున్నప్పుడు మనము ఏ విధంగా పొదుపు ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. దానికోసం ముందుగా మనము ఒక నెలనైతే ఐదు భాగాలుగా విభజించుకొని పొదుపు అయితే చేసుకోవాలి. ఒకటి నుంచి ఆరు వరకు ఒక భాగం, ఏడు నుంచి పన్నెండు వరకు ఒకటి, పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఒకటి, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒకటి, ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఒక భాగంగా చేసుకోవాలి. దీన్నైతే మనము త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పొదుపుని మనము మొదటి నెల ఎలా అయితే పొదుపు చేసుకుంటున్నామో రెండో నెల కూడా సేమ్ ఆ విధంగానే పొదుపు చేసుకోవడం. మొత్తం అన్ని నెలలు ఫస్ట్ నెల ఫస్ట్ భాగం మనం ఏ విధంగా పొదుపు చేసుకున్నామో అదే విధంగా మనం మిగతా నెలలు కూడా పొదుపు చేసుకోవాలి. ముందు మొదటి భాగం మనం ఏ విధంగా పొదుపు చేసుకున్నామో తర్వాత నాలుగు భాగాలు కూడా అదే విధంగా పొదుపు చేసుకోవాలి. ముందు మొదటి రోజు పదిహేను రూపాయలతో మనం పొదుపు అయితే మొదలు పెట్టాలి. తర్వాత రోజు ముప్పై రూపాయలు, తర్వాత రోజు అరవై రూపాయలు, తర్వాత నాలుగో రోజు నూట ఐదు రూపాయలు, ఐదో రోజు నూట అరవై ఐదు రూపాయలు, ఆరో రోజు రెండు వందల నలభై రూపాయలు. అదేవిధంగా మొత్తం మిగతా నాలుగు భాగాలు కూడా మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం ఏంటంటే ఒకేసారి నెలలోని పదిహేను రూపాయలు అన్నది ఐదు సార్లు వేసుకోవాలి, తర్వాత ముప్పై రూపాయలు అన్నది ఐదు సార్లు వేసుకోవాలి అని చెప్పి ఒక పేపర్లో రాసి పెట్టుకున్నాం అనుకోండి. అప్పుడు మనం పదిహేను రూపాయలు, ముప్పై రూపాయలు, అరవై రూపాయలు, నూట ఐదు, నూట అరవై ఐదు, రెండు వందల నలభై అనే ఒక అమౌంట్స్ రాసి పెట్టుకొని మనం వేసినప్పుడు నెలలోని అది టిక్కులు కొట్టుకున్నాం అనుకోండి, మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఓ ఈ ఈ నెల ఈ నెలలోని మనము పదిహేను రూపాయలు నాలుగు సార్లు వేసాం, లేకపోతే మూడు సార్లు వేసాం, ముప్పై రూపాయలు రెండు సార్లు వేసాం. అలాగా మనం వేసిన వెంటనే టిక్ కొట్టుకున్నాం అనుకోండి, ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఆ విధంగా మనం ఒక భాగం చేసుకున్న పొదుపు వచ్చేసి ఆరు వందల పదిహేను రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనం ఐదు భాగాలు చేసుకుంటున్నాం కాబట్టి మొత్తం మనకి మూడు వేల డెబ్బై ఐదు రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనము నాలుగు భాగాలు కనుక చేసుకుంటున్నాం అనుకోండి, ఇలాగే మనం మొదటి భాగం ఏ విధంగా పొదుపు చేసుకున్నాం అలాగే ఒక మూడు భాగాలు పొదుపు చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం పొదుపు చేసుకునే అమౌంట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. మనం ఈ చేసే పొదుపుని ఎల్ఐసి లాంటి వాటిలోని మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక మనకి సిక్స్టీ ప్లస్ వచ్చిన తర్వాత ఏ గవర్నమెంట్ జాబ్ అయినా ప్రైవేట్ జాబ్ అయినా మనకి పెన్షన్స్ లాంటివి రావు కాబట్టి మనకి ఈ అమౌంట్ ఏదైతే కట్టుకుంటున్నామో ఆ అమౌంట్ సిక్స్టీ ప్లస్ వచ్చిన తర్వాత మనం తీసుకునేటట్టు అయితే ప్లాన్ చేసుకుంటే మనకి ఏంటంటే అప్పుడు ఆర్థిక అవసరాల కోసం మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మన అమౌంట్ మనం చూసుకున్నట్టయితే అవుతుంది. అదే మనము ఇప్పుడు నలభై సంవత్సరాలు ఉన్నప్పుడు మనం కనుక ఈ పాలసీ కనుక తీసుకుంటున్నాం అట్లయితే అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల టర్మ్తో తీసుకుని తర్వాత ఐదు లక్షల రూపాయలు సమ్ అష్యూర్డ్ అమౌంట్ ఐదు లక్షల రూపాయలు కనుక తీసుకుంటే అప్పుడు మనకి నెలకు వచ్చేసి ఒక రెండు వేల ఐదు వందల రూపాయల వరకు కట్టవలసి ఉంటుంది. అంటే మనం పైన చేసిన పొదుపు ఏదైతే ఉందో ఆ పొదుపు నాలుగు భాగాలు చేసినా సరే మనం ఈ విధంగా అయితే కట్టుకోవచ్చు. ఒకవేళ మనం కనుక నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టలేము అనుకున్నా కూడా నెలకి పదిహేను వందల రూపాయలు లేకపోతే నెలకి వెయ్యి రూపాయలు అలా కూడా కట్టే ఇన్సూరెన్స్ ప్లాన్స్ ఉంటాయి. కాబట్టి వాటి గురించి కూడా మరింత వివరాలు తెలుసుకొని వాటిల్లో అయినా సరే ఏటిలో అయినా సరే ఒక ఇన్సూరెన్స్ అనేది కట్టడం వల్ల మనకి ఏంటంటే ఈ కట్టిన టైంలోని ఏదైనా రిస్క్ జరిగినా మనకి బెనిఫిట్ ఉంటుంది. లేదన్నా కనుక మనకు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఏదైతే కడుతున్నామో ఇంత గడువులోని నిర్ణీత కాలంలో ఆ కాలం పూర్తి అయిపోయిన తర్వాత మనకి ఈ అమౌంట్ అనేది చేతికి కూడా వస్తుంది. రెండు విధాలుగా కూడా మనకి ఎల్ఐసి అనేది హెల్ప్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఒకవేళ మనం మూడు నెలలకు ఒకసారి కట్టగలిగితే ఏడు వేల రెండు వందల నలభై రూపాయలు కట్టాలి. అదే ఆరు నెలలకు ఒకసారి కట్టగలిగితే పద్నాలుగు వేల మూడు వందల రూపాయలు. అదే కనుక మనం సంవత్సరానికి ఒకసారి కడుతున్నాం అనుకోండి, అప్పుడు ఇరవై ఎనిమిది వేలు. ఆ సంవత్సరం అంతా ఒక ప్రతి నెల కట్టే ఇది లేకుండా సంవత్సరానికి ఒకసారి ఇరవై ఎనిమిది వేల రూపాయలు కట్టేసుకున్నా కూడా మనకి ఇది ఉండదు. ఎలా అంటే మనం రోజు చేసే పొదుపు ఏదైతే ఉందో ఆ పొదుపుని ఏదైనా చీటీ వేసుకొని అది ఒక సంవత్సరానికి పది నెలలకు చీటీ వేసుకొని అది అందగానే మనం ఇన్సూరెన్స్ కట్టేటట్టు ప్లాన్ చేసుకుంటే మనకైతే కొద్దిగా ఇబ్బంది అనేది ఉండదు. మనకి ఈ కట్టిన ఎల్ఐసి ఏదైతే ఉందో అది మనకి అరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత అందుతుంది. అప్పుడు మనకి ఏదైతే మనం ఐదు లక్షల రూపాయల పాలసీ తీసుకున్నామో దానికి మనం మొత్తం పదమూడు లక్షల రూపాయలు మెచ్యూరిటీ తర్వాత పొందుతాం. అంతేకాదు ఈ ఈ పాలసీ ఏంటంటే జీవనానంద్ పాలసీ. ఈ పాలసీలో ఏంటి, మనం మెచ్యూరిటీ తర్వాత తీసుకునే అమౌంటే కాకుండా మళ్ళీ ఇది లైఫ్ లాంగ్ మనకి ఈ ఇన్సూరెన్స్ అనేది పనిచేస్తూనే ఉంటుంది. అరవై ఐదు సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల లోపు ఈ పాలసీలో ఈ పాలసీ తీసుకున్న తర్వాత మనకి ఏదైనా డెత్ జరిగితే కనుక అప్పుడు మళ్ళీ ఇంకొక ఐదు లక్షల రూపాయలు అయితే మనకి వస్తుంది. అంటే ఇది endowment policy plus life insurance రెండు విధాలుగా కూడా మనకి పనిచేస్తుంది. అప్పుడు మళ్ళీ మనం ఏదైతే సమ్ అష్యూర్డ్ అమౌంట్ ఐదు లక్షల రూపాయలు ఉందో ఆ ఐదు లక్షల రూపాయలు మరియు మెచ్యూరిటీ తర్వాత మనం తీసుకున్న పదమూడు లక్షల రూపాయలు కాకుండా మళ్ళీ ఇంకొక ఐదు లక్షల రూపాయలు అయితే వస్తుంది. ఎవరైతే నామినీ ఉన్నారో ఆ నామినీకి మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ అమౌంట్ అయితే అందిస్తారు. మొత్తం ఈ పాలసీ మనం తీసుకున్నందుకు గాను మొత్తం మనం పద్దెనిమిది లక్షల రూపాయల వరకు బెనిఫిట్ అయితే పొందినట్టు అవుతుంది. సో మనము ఈ ఎల్ఐసీలు తీసుకోవడం వల్ల మనకి ఒక టైం తర్వాత కావాల్సిన అమౌంట్ అన్నది వస్తుంది. లేదంటే కనుక ఈ మధ్యలో రిస్క్ జరిగినా ఏం జరిగినా కూడా మనకి అమౌంట్ అనేది వస్తుంది. నేను ఇప్పుడు ఏంటంటే ఎగ్జాంపుల్ కోసం నలభై సంవత్సరాల వయసులో తీసుకుంటే ఇన్సూరెన్స్ అని చెప్పాను కదా, అలా కాకుండా నలభై సంవత్సరాలు కాకుండా ఒక ముప్పై ఐదు అలా అలా ఆ ఏజ్లో కూడా మనం ఇన్సూరెన్స్ తీసుకున్నా, అంతకన్నా తక్కువ ఏజ్లో ఇన్సూరెన్స్ తీసుకున్నా మనం టర్మ్ ఏదైతే ఉందో దాన్ని కనుక మనం కొద్దిగా ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, మెచ్యూరిటీ తర్వాత మనం తీసుకునే అమౌంట్ ఏదైతే ఉందో అది ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా ఏ ఇన్సూరెన్స్లు తీసుకున్నా మనకి ఏంటంటే ఒక సిక్స్టీ ఏజ్ వచ్చే వరకు మనం కష్టపడగలిగితే ఆ ఏజ్ తర్వాత మనకి డబ్బులు అందేటట్టు మనం పెట్టుకుంటే కనుక మనకి అప్పుడు ఎదురయ్యే ఆర్థిక అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇది సమాధానం చెప్తుంది.
ఈ ఎల్ఐసి జీవన్ ఆనంద్ పాలసీ గురించి మరిన్ని వివరాలు మనం తెలుసుకోవాలి అనుకుంటే కనుక నేను ఇంతకుముందు ఈ జీవన్ ఆనంద్ పాలసీ గురించి ఒక వీడియో అయితే చేశానండి. దాని దాని లింక్ ఏదైతే ఉందో అది డిస్క్రిప్షన్లో ఇస్తాను. పూర్తి వివరాలు కావాలంటే ఒక్కసారి అక్కడైతే చెక్ చేసుకోండి. లేదు అనుకుంటే కనుక చక్కగా ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళిపోయి మనకు కావాల్సిన పాలసీ ఏది ఉంది అదన్నీ కూడా వివరాలు ఒక రెండు మూడు పాలసీల గురించి తెలుసుకొని దాంట్లో ఏదైతే బెస్ట్ పాలసీ అని మీకు అనిపిస్తుందో అదైతే తీసుకోండి. ఇదండి పదిహేను రూపాయల పొదుపుతోని మనం పద్దెనిమిది లక్షల రూపాయలు చే ఎలా చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.